Telangana budget సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో అంటే ఒక విధంగా ఆచితూచి అడుగులు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. ఈ నేపథ్యంలోనే రేవంత్ సర్కార్ అయితే మాత్రం కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ తర్వాత మనం అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెడదామని చెప్పేసి కింద ముందుగానే చర్చించుకున్నటువంటి అంశం. అయితే ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కూడా సవాల్ విసిరింది. అట్లా బడ్జెట్లో కేటాయింపులు ఏమీ జరగకపోవడం, అలాగే కేంద్ర రేవంత్ రెడ్డి కూడా కొన్ని ఆరోపణలు చేశారు. కేంద్రం పెద్దన్న పాత్ర పోషిస్తుందని ఎదురు చూశాం, అలాగే కేంద్ర మంత్రులను కూడా కలిశాం, అలాగే ప్రధాని నరేంద్ర మోదీని కూడా కలిసి తెలంగాణకి ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి విన్నవించారని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. పక్క రాష్ట్రానికి ఇవ్వద్దు అంటలేదు, ఆంధ్రప్రదేశ్కి నిధులు ఇవ్వద్దు అని మేమేం అంటలేదు, ఆంధ్రప్రదేశ్కి నిధులు ఇచ్చారు సంతోషం. కానీ తెలంగాణను కూడా గుర్తించాలి, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కూడా ఇవ్వాలా, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, అలాగే విభజన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద ఉంది. అట్లాంటిది తెలంగాణ పదం అనేది ఉచ్చరించలేకపోవడం అనేది బాధాకరం అని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే ఈ నేపథ్యంలో మరొక సవాల్ కూడా రేవంత్ రెడ్డి విసిరారు. మాజీ సీఎం కేసీఆర్కి అసెంబ్లీలోకి వచ్చి చర్చించాలని చెప్పేసి మరో సవాల్ కూడా విసిరారు. ఎందుకంటే రాష్ట్రంలో గతంలో కూడా ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, ఇప్పుడున్నటువంటి చర్చ జరగాలి, దీని మీద అంటే ఒక అసెంబ్లీ ద్వారా ఒక మెసేజ్ పంపాలి, దీని ద్వారా రావాలి ఈ విషయాలన్నీ కూడా చర్చించడానికి మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ నేతని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు అవ్వచ్చు, లేకపోతే ఎన్ఐటి ఏర్పాటు, ఆరోగ్యశ్రీ, పెండింగ్ బిల్లుల చెల్లింపు, ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు, జాతీయ రహదారి విస్తరణ పనులు, మూసీ నదికి ఉస్మాన్ సాగర్ అలాగే హిమాయత్ సాగర్ చెరువుల అనుసంధానంపై కూడా చర్చించాలా అని చెప్పేసి కేసీఆర్కి అయితే సవాలు విసిరించింది. మరొక అంశం ఏంటంటే కళాశాల బస్సు ఫిట్నెస్, అలాగే తాండాల గ్రామ పంచాయతీలుగా ఉన్నతీకరణ, ఆర్టీసీ సిబ్బందిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు, అలాగే కొంత అంటే ఒక స్వల్పకాలిక చర్చ, కేంద్రం బడ్జెట్ ఇవ్వలేదు కాబట్టి దాని మీద కూడా ఒక స్వల్పకాలిక చర్చ చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీటన్నిటి కూడా కూలంకుషంగా అసెంబ్లీలో ప్రస్తావిద్దాం, అసెంబ్లీలో ఒక మెసేజ్ అయితే మాత్రం కేంద్రానికి పా పాస్ చేయాలా, అసెంబ్లీలో ఒక బిల్లును అయితే తీసుకొచ్చి దాన్ని కేంద్రానికి అయితే మాత్రం ఈ విధంగా మాకు కేటాయింపులు జరగాలి, మాకు అన్యాయం జరిగింది బడ్జెట్లో, ఇకనైనా సరే మీరు ప్రత్యేకమైనటువంటి రాయితీలు తెలంగాణకు ఇవ్వాలనే విధంగా రేవంత్ రెడ్డి అయితే మాత్రం ఒక సవాల్ అయితే విసరడం జరిగింది. దీనికి కేసీఆర్ అంగీకరించి అసెంబ్లీకి వస్తారా? మొన్న ఈ మధ్య కూడా కొంచెం తర్జబర్జలు జరిగింది. అలాగే కేసీఆర్ అసెంబ్లీకి వస్తారు అని చెప్పేసి దీని మీద బడ్జెట్పై ఆయన ప్రసంగం కూడా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే రేవంత్ రెడ్డి అయితే మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నారు. మరి కేసీఆర్ వస్తారా రాలేదో మనం వెయిట్ చూడాలా. మరి కొన్ని రోజులు ఈ అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో తెలంగాణలో వాడి వేడిగా చర్చ జరుగుతుంది. మరోపక్క బీఆర్ఎస్ అయితే మాత్రం కొన్ని వ్యూహ ప్రతి వ్యూహాలతో ప్రతిపక్షంగా ముందుకు వెళ్తుంది. మరోపక్క ప్రధానంగా బీఆర్ఎస్ ఆరోపణ ఏంటంటే తమ అభ్యర్థుల్ని దాదాపు ఇప్పటికే పదకొండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పదకొండు మంది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. ఇంకా ఎవరన్నా వెళ్తారా? దీని మీద అయితే మాత్రం చర్చించే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క పార్టీ ఫిరాయింపులు మీరంటే మీరనే విధంగా అసెంబ్లీలో అయితే మాత్రం చర్చ జరిగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ అయితే మాత్రం దీన్నే ప్రధానాస్త్రంగా ప్రశ్నించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోపక్క కాంగ్రెస్ కూడా ఒక అంటే వ్యూహ ప్రతివ్యూహాలుగా సిద్ధమవుతుంది. ఒకవేళ బీఆర్ఎస్ కనుక ఏ అంశాలు లేవనెత్తే గతంలో మీరు చేసినటువంటి ఈ తప్పిదాలు మీరే కదా దీనికి ఆజ్యం పోసింది, పార్టీ ఫిరాయింపులు అనేటువంటి అంశానికి కూడా. మరోపక్క కేసీఆర్ అయితే మాత్రం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అయితే మాత్రం ఈ అంశాలపై ఎప్పుడూ కూడా ప్రశ్నోత్తరాల సమయంలో కానీ లేకపోతే ఏమైనా స్వల్పకాలిక చర్చలో కానీ ఇంతవరకు కేసీఆర్ పాల్గొనలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు. మరి కేసీఆర్ వస్తారా రాలా మనం వేచి చూడాలా. కొన్ని రోజులు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో కేసీఆర్ వస్తారో అని మనం ఆశిద్దాం. కానీ రాకపోతే పరిస్థితి ఏంటి? లేకపోతే కేసీఆర్ రేవంత్ రెడ్డికి ఏమైనా సమాధానం చెప్పలేక, లేకపోతే రేవంత్ రెడ్డి విసిరినటువంటి సవాల్ని స్వీకరించలేదనుకోవాలా? మనం కొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి అంశం.